Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఎవరైతే ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూసి మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా చాలా మంచిగా కుకింగ్ వీడియోస్ అయితే ఉంటాయి. ఎవరైతే చూడాలి అనుకుంటున్నారో ప్రతి కుకింగ్ వీడియో అయితే చూసి మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈరోజైతే నేను అర్లీ మార్నింగ్ అయితే స్నానం అంతా చేసి, ఈరోజు ఫ్రైడే కాబట్టి పూజ చేసిన తర్వాత నేనైతే ఉప్మా అయితే చేస్తున్నాను. నేను ఉప్మా అయితే కొంచెం వెరైటీగా చేశాను. రవ్వ అలాగే సేమియా మిక్స్ వేసి ఉప్మా అయితే చేస్తానండి. ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను చేసిన ఈ రెసిపీ, ఈ బ్రేక్ఫాస్ట్ మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఉప్మా అయితే తినరు కదా, ఇలా అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. టూ ఆనియన్స్, పచ్చిమిర్చి మూడు, కరివేపాకు నేను ముందుగానే ఇక్కడైతే పెట్టుకునేసి పచ్చిమిర్చి ఆనియన్ అయితే బాగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే నీట్గా కడుక్కొనేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చాలా బాగుంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఇలా కొత్తగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఇంకా చాలా చాలా కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క వీడియో అయితే చూడండి, తప్పకుండా మీకైతే నచ్చుతాయి. అలాగే మీకు ఎటువంటి కుకింగ్ వీడియోస్ కావాలి అన్నా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేనైతే మీరు అడిగిన ప్రతి ఒక్క రెసిపీ కూడా చేసి మీతో అయితే షేర్ చేస్తాను. ఈరోజైతే మా అక్క వాళ్ళు వచ్చారు. మా అక్క వాళ్ళు పిల్లలు వాళ్ళ కోసం అయితే ఎగ్ దోశ అయితే వేస్తుంది. ఇంకొక పిల్లలకి దోశ, అలాగే మాకైతే ఉప్మా అయితే చేసుకున్నాను. ఇలా అయితే సింపుల్గా మనమైతే క్వాంటిటీకి తగ్గట్టు ఒక గ్లాస్ అయితే నేను రవ్వ, అలాగే హాఫ్ గ్లాసు సేమియా అయితే తీసుకొని ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను తిరువాత అయితే పెట్టుకునేసాను. తగినంత ఎసరు అయితే వేసుకున్నానండి.
మీరు రవ్వ సేమియా ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో దానికి తగ్గట్టుగా ఎసురు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా తెరిలిన తర్వాత మనమైతే ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చాలా చాలా ఈజీగా చేసుకునేయచ్చు, కష్టమేమీ ఉండదు. ఇందులోకి మనము కొత్తగా సేమియా అయితే యాడ్ చేస్తున్నాము, అంతే. ఇలా ఎసురు బాగా తెల్లిన తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ సేమియా వేసుకుంటే ఫైవ్ మినిట్స్లో అయితే మనకు ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను ముందుగా వేయించుకున్న ఇక్కడ చూస్తున్నారు కదా రవ్వ అలాగే సేమియా అయితే యాడ్ చేసుకునేసాను. ఇంకా టెన్ మినిట్స్లో అయితే మనకైతే ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఎసురు దగ్గర పడే కొద్దీ సిమ్లో పెట్టుకుని బాగా కలయి తిప్పుకోవాలి, లేదంటే మాడంటుతుంది. చూస్తున్నారు కదా, మనకి ఎసురు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలా అయితే చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.